Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా పిల్లల్ని అయితే ఈవినింగ్ పూట 3:34 అయితే ఇంటికైతే వచ్చేస్తామండి. 3:42 అట్లాగైతే స్కూల్ అనేది వదిలేస్తారు.
ఆహా ముంగతిలా ఆ కార్ బ్లాక్ కారు
ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకొని ఇంటికైతే ఆటో బుక్ చేసుకొని వస్తున్నాము.
இந்த సైడ్ పన్ను
ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి.
కార్ కార్
ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేసి పిల్లలకైతే స్నానం అయితే చేపించేసిన తర్వాత ఈవినింగ్ అయితే స్నాక్స్ కోసం పాస్తా అయితే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా ఈరోజు పాస్తా అయితే ఇలాగైతే చేద్దాం అనుకున్నానండి. ఎందుకంటే ఇంకా వెజిటేబుల్స్ వేసిన పిల్లలు అయితే అంత ఇష్టంగా అయితే తినట్లేదు, ఆ వెజిటేబుల్ అన్నీ వదిలేస్తున్నారు ఎందుకులే అని చెప్పేసి ఇలాగ సింపుల్గా అయితే చేశాను. పాస్తానైతే ఒక బౌల్లో వేసుకొని అందులోకి వాటరు, ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల పాస్తా విడివిడిగా వస్తాయండి. ఆయిల్ వేసుకోకపోతే ముద్దగా ఒక్కో దానికైతే అంటుకొని పోతాయి. ఇంకా ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఓ 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే పాస్తా అనేది ఉడికిద్ది. ఇద్దరికైతే స్నానాలు చేపించేసి రెడీ అవ్వండి అంటే రెడీ అయ్యి వచ్చేసారు ఇద్దరు.
అహో మరకరా.
ఇంకా ఇక్కడైతే నేను పాస్తా కూడా ఉడికింది, చిల్లులు బొచ్చు ఉంటుంది కదా, అందులో వేసి చల్లని వాటర్ అయితే వేసానండి. ఇంకా వేసేసి ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇంకా పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయితే చాలు. ఇంక ఇందులో స్పైసీ తగ్గట్టు కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకొని ఉడికించుకున్న పాస్తా కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇద్దరికైతే ప్లేట్లలోకి సర్వ్ చేసి ఇచ్చేసానండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఈరోజు మా పిల్లలకి పాస్తా అయితే చేశాను. ఇంట్లో స్నాక్స్ కూడా ఉన్నాయండి. ఇంకా పాస్తా కావాలన్నారని చెప్పేసి పాస్తా అయితే ఇలా రెడీ చేసి ఇచ్చేసాను. ఈ మసాలాలో కొంచెం పాస్తా వేసి కలపడం మర్చిపోయానండి. ఇంకా అందుకని ఇలాగ పాస్తా మీద వేసుకొని కలుపుకుంటున్నారు ఇద్దరు. రాసి రాసి అలిసిపోయాడంటండి. ఇంకా మళ్ళీ చిప్స్ కేక్ వేసుకొని వచ్చి తింటున్నాడు. పాప మా పెదబాబు తినేసాడండి. తినేసిన తర్వాత మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయమని మ్యామ్ మెసేజ్ పెట్టింది. ఇంకా మ్యాథ్స్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్చున్నాడు. ప్రాక్టీస్ కాకర్లే మీ నోట్స్
दे
అదైతే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాడు.
ये तो जगला सा।
మ్యాథ్స్ అయితే ఇవి రాసేసారండి 2 టైమ్స్. ఏకా ఇంగ్లీష్ వచ్చేసి సైనమిన్స్.
ఇంకా వాళ్ళకైతే కొంతసేపు చదివించేసి ఇంకా మళ్ళీ వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా పిల్లల స్కూల్ నుంచి వచ్చారనుకోండి, వాళ్ళు చూసుకోవడమే సరిపోయింది నాకు. అందుకని నేను ముందుగా ఏమేం పనులు ఉన్నాయి ఏంటి అనేది అన్నీ క్లియర్ చేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్తాను. ఇంకా మళ్ళీ వాళ్ళు పడుకున్న తర్వాత అయితే చేస్తాను. వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ కోసమే ఏ పనైనా చేస్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు ఉండేది కొంచెం సేపు, ఇంటికి వచ్చినా కానీ హోంవర్క్ అని, స్నానాలు చేపియడం, ఇంకా ఏదో ఒకటి తినిపించడం. ఇంక నా చేత అవ్వట్లేదంటే బయట నుంచే కొనుక్కొని వస్తానండి స్నాక్స్ అనేది. ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా ఇలాగా ఈరోజు అయితే స్నాక్స్ చేసేసి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ తిన్న తర్వాత హోంవర్క్ అయితే చేపిస్తాను. ఆ తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి వంట అనేది చేస్తానండి. ఇంకా వాళ్ళు డిన్నర్ చేసేసి పడుకుంటారు. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లని, గిన్నెలని, ఇంకేమైనా పైన పని ఏమైనా ఉంది అనుకుంటే అదైతే చేసుకుంటాను. వాళ్ళు ఉన్నారంటే వాళ్ళతోనే గడుపుతానండి నేను. మార్నింగ్ అయితే బీరకాయ ఫ్రై అయితే చేస్తానండి నాకు, మా హస్బెండ్కే. పిల్లలకి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేసి పంపించాను ఆ రోజు. ఇంకా బీరకాయ తినరని చెప్పేసి కర్రీ కూడా కొంచెం ఉంది, వస్తా వస్తా కోడిగుడ్లు కూడా తీసుకొని వచ్చాను. ఈరోజు కోడిగుడ్డు బుర్జీ అయితే చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. ఒకెళ్ళేసి 3 విజిల్స్ రాగానే ఆపేస్తానండి. నేను ముందే రైస్ కడుక్కేసి పెడతాను. రైస్ నానైతే బాగా రైస్ అనేది మంచిగా ఉడికిద్ది అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని నూనె పోసుకున్నాను. ఈ బుర్జీ అందరికి తెలిసిందండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో 4 కోడిగుడ్లు అయితే వేసుకొని ఎమ్మటిని అయితే కలపనండి నేను. ఎమ్మటిని కలపడం వల్ల నీ శ్వాసన అనిపిస్తుంది. ఇలాగ ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత అయితే కలిపేస్తానండి.
కర్రీ.
ఇంకా ఆ తర్వాత ఇలా బుర్జీ లాగా అయితే మంచిగా కోడిగుడ్ని ఫ్రై చేసేస్తాను. ఇప్పుడు ఇందులో స్పైసీ తగ్గట్టు కారం, ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ఆప్షన్ అండి, ధనియాల పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
కోడిగుడ్డు బుర్జీ అయితే రెడీ అయిపోయింది. కౌంటర్ టాప్ మీద ఆయిల్ కొంచెం ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కదా, క్లీన్గా తుడిచేసాను. ఇంకా ఇద్దరికైతే సర్వ్ చేస్తున్నాను.
ఇంకా ఇద్దరికి రైస్ అయితే పెట్టేశానండి. ఇద్దరైతే కూర్చొని తింటున్నారు. అక్కడ చూసారా, మా చిన్నబాబు నేను వీడియో పెట్టానని చెప్పేసి లోపల జరిగేశాడు. ఇంకా వాళ్ళు అన్నం తినేసరికి ఇంకా బెడ్ అనేది రెడీ చేయాలండి వాళ్ళకి. ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని వచ్చేసి ఇంకా బెడ్ తీసుకొచ్చి బయటకు అయితే వేయాలి. ఆ వీడియో అయితే తీసాను, స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఆగిపోయింది వీడియో అనేది. చూస్తే వీడియో లేదు, స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. ఇంకా అన్ని స్టోరేజ్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది డిలీట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వీడియో అయితే తీసాను.
ఇంకా పని అంతా అయిపోయింది. తలస్నానం చేసి అయితే వచ్చాను. గురువారం కదండి, శుక్రవారం మార్నింగే 5ంటికి నమాజ్ చదువుకోవాలని చెప్పేసి ఇంకా తొందరగా పని అంతా చేసుకొని తలస్నానం చేశాను. పిల్లలు కూడా పడుకున్నారు. నేనైతే నైట్ క్రీమ్గా ఇదైతే యూజ్ చేస్తున్నానండి. డర్మటాకు 2% కోజిక్ యాసిడ్ అని వస్తుంది కదా, ఇదైతే నైట్ క్రీమ్ లాగా అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేయడం వల్ల నాకైతే అంతకుముందు ఇక్కడ నీళ్లు పడక మొటాలు అయితే ఎక్కువగా వచ్చాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇది యూజ్ చేస్తున్నాను. ఇది యూజ్ చేస్తుంటే నాకైతే రావడం లేదు మొటాలు అనేవి.
ఆ మొటాల వల్ల మచ్చలు కూడా ఎక్కువ పడ్డాయండి. ఇంకా మచ్చలు కూడా చిన్నగా పోతున్నాయి. ఇంకా నైట్ అయితే గిన్నెలు క్లీన్ చేశాను కదా, పిల్లల లంచ్ బాక్స్లు అవి క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా తనైతే లంచ్ చేశారు. ఆ కుక్కరు ఒక ప్లేట్ అయితే తనదే, ఇంకా అక్కడైతే పెట్టేశాను. ఇంకా నైట్ బ్రుజ్జి చేశాను కదా, అది కొంచెం మిగిలింది, ఇంకా బాక్స్లో తీసి పెట్టేశాను.
నీందా అని Bye, good night.
Bye, good night.